హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి. ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఒక చిన్న అప్డేట్ ఇస్తానండి. అదేంటి అని అంటే, నేను లాస్ట్ వీక్లో కూడా వీడియో అయితే పెట్టాను కదా, వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి ఇంకా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందువల్ల డేట్ ఎక్స్టెండ్ చేస్తున్నారని. అయితే ఇంకా last and final extension date అనేది నేనైతే చెప్పేస్తానండి. ఈ మంత్ అంటే నవంబర్ 4 వరకు, అంటే రేపటి వరకు మాత్రమే ఎవరైతే ఇప్పటి వరకు అప్లై చేసుకోలేదు, రిజిస్టర్ అవ్వలేదు కౌశలం సర్వే కింద వర్క్ ఫ్రమ్ హోమ్కి, వాళ్ళైతే రిజిస్టర్ అవ్వడానికి మళ్ళీ ఆప్షన్ అయితే ఇచ్చారండి. అక్టోబర్ 31 వరకు అయితే ఆ ఎక్స్టెన్షన్ డేట్ అనేది ఉండేది. అయితే మళ్ళీ నవంబర్ 4 వరకు ఉంచారు. ఇంకా కొంతమంది, కొంతమంది కాదు, ఇంతమంది ఇంకా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఉన్నారు. అందువల్ల ఇంకా డేట్ అయితే ఎక్స్టెన్షన్ చేశారు. రేపటితో లాస్ట్ అండి, నవంబర్ 4 వరకు లాస్ట్ డేట్ ఇచ్చారు. ఎందుకు లాస్ట్ అని చెప్తున్నాను అని అంటే, ఈ మంత్లోనే ఎగ్జామ్ కూడా ఉందండి కౌశలం సర్వేకి సంబంధించి. ఎగ్జామ్కి సిలబస్ ఏంటి, అసలు ఎగ్జామ్ రాసిన తర్వాత జాబ్స్ వెంటనే ఇచ్చేస్తారా, ట్రైనింగ్ ఉంటుందా, ఇంటర్వ్యూ ఉంటుందా ఏంటనేది ఈ వీడియోలో క్లారిటీగా చెప్తానండి. ఇంకోటి ఏంటంటే అది అప్లై ఎలా చేసుకోవాలి, మొబైల్ ఫోన్లో కూడా నేను వీడియో చేశానండి, ఆ వీడియో చూడండి. ఎవరికైనా డౌట్ ఉంటే కనుక అప్లై చేసి వీడియోలో కూడా నేను చెప్పాను. ఎందుకనంటే ఎవరైనా ఇష్టం లేకపోయినా ఈ జాబ్కి సంబంధించి ఎవరైనా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి ఈ రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ అంటే అప్లికేషన్ క్యాన్సిల్ చేసుకునే ఆప్షన్ కూడా ఉంది. అది కూడా నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, అది చూసి ఆ ఆప్షన్ ఎవరైనా ఉంటే కనుక అలా చేయండి. ఇంకా ఎగ్జామ్కి సంబంధించి ఏంటి అనేది నేను చెప్తాను. ఏంటి అని అంటే ఎగ్జామ్ అయితే నవంబర్ 16th జరుగుతుంది. అది ఎక్కడ జరిగిద్ది? సచివాలయంలో జరిగే అవకాశం అయితే ఉందండి. ఎందుకని అని అంటే మనకి ఎగ్జామ్ జరగాలంటే ఫస్ట్ 1 మంత్ ముందు, ఎగ్జామ్కి 1 మంత్ ముందు ఫస్ట్ హాల్ టికెట్స్ రావాలి. మినిమం 15 డేస్కి ముందు హాల్ టికెట్స్ రావాలి. సింపుల్గా ఉంటుంది, నేను లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఎగ్జామ్ అనేది చాలా బేసిక్ లెవెల్లోనే ఉంటుంది. ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ అంటే అది ఒక మాక్ టెస్ట్ లాగా అనమాట. 30 to 50 marks వరకు అయితే ఎగ్జామ్ అనేది ఉంటుంది, మాక్ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. ఇందులో బేసిక్ అనే ఉంటుంది. మీరు ఏం సిలబస్ చదవాలి అనేది ఉంటే మీ అందరూ మ్యాక్సిమం మీతో పాటు మీరే కాదు అందరికీ అదే గజిబిజిగా ఉంటుంది. మనకి యూట్యూబ్లో కూడా కొన్ని ఎలా అడుగుతారు ఏంటనేది బేసిక్లో క్వశ్చన్స్ కూడా కొంతమంది పెట్టారు, అవి కూడా మీరు చూసుకోవచ్చు. బేసిక్లోనే ఉంటుంది. మనకి రీజనింగ్ సంబంధించి, కరెంట్ అఫైర్స్కి సంబంధించి బేసిక్ లెవెల్ క్వశ్చన్స్ ఉంటాయి. అందులో మల్టిపుల్ చాయిస్ అది ఉంటే ఇంకా బెటర్ కదండి. ఎందుకనంటే మనం ఒక క్వశ్చన్ చదివి ఆ క్వశ్చన్కి మనం ఆన్సర్ రాయడానికి ఆలోచించి మన ఓన్గా రాసే ఆన్సర్ ఉంటుంది చూసారా, అది వేరే లెవెల్ అనమాట. అదండి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మామూలుగానే అసలు పెట్టరు. కాబట్టి ఈ ఎగ్జామ్లో కూడా అంతే, మాక్ టెస్ట్లో ఒక క్వశ్చన్ ఇస్తారు, మల్టిపుల్ చాయిస్ కింద 4 ఆప్షన్స్ ఇస్తారు. అందులో ఒక కరెక్ట్ ఆప్షన్ మనం అయితే చూస్ చేసుకోవాలి. ఆన్లైన్ ఎగ్జామ్లోనే జరిగిద్ది, మీకు చెప్పాను కదా. అందులో మౌస్తో అనేది మనం ఒకటి క్లిక్ చేయాలన్నమాట, సెలెక్ట్ చేయాలి మనకు తెలిసిన ఆన్సర్ని క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టేస్తే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిద్ది అనమాట. మీరు చదివికి సంబంధించి ఇంత ఈజీగా ఉందని చెప్పి ఎగ్జామ్ రాసిన తర్వాత మీకే అనిపిస్తుంది. అయితే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మనకి వెంటనే జాబ్స్ ఇస్తారా? లేదండి, ఎగ్జామ్ అయిపోగానే జాబ్స్ ఇవ్వరు. ఇంటర్వ్యూ అనేది ఎలా ఉంటుంది? ఇంగ్లీష్లో ఉంటుందా, తెలుగులో ఉంటుందా? లేకపోతే మనకి ఇంటర్వ్యూ అంటేనే అసలు ముందు టెన్షన్ వచ్చేస్తుంది. ఎందుకంటే ఇంటర్వ్యూ చేసే వాళ్ళని చూస్తేనే సగం టెన్షన్ వచ్చేస్తుంది. కాబట్టి అలాంటి ఏం లేదు. ఇంటర్వ్యూ అంటే బేసిక్గా క్వశ్చన్స్ అడుగుతారు మనకి సంబంధించి. ముందు మన సెల్ఫ్ ఇంట్రడక్షన్ అడుగుతారు, అది జనరల్గా జరిగేది. అది మీ తెలుగులోనే చెప్పాలా ఇంగ్లీష్లోనే చెప్పాలా అంటే మనకి తెలంగాణ కానీ ఏపీలో కానీ మామూలు బేసిక్గా చెప్తున్నాను నేను, బేసిక్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మనం తెలంగాణ కానీ ఏపీ కానీ అప్లై చేసినప్పుడు మనకి తెలుగు కాబట్టి ఇక్కడ లాంగ్వేజ్ అనేది లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి తెలుగులో క్వశ్చన్స్ అనేవి వాళ్ళు ఒకవేళ ఇంగ్లీష్లో అడిగినా హిందీలో అడిగినా మేము తెలుగులో ఆన్సర్ చేయొచ్చు అని చెప్పి మనం పర్మిషన్ అడిగి మరి తెలుగులో అయితే మాట్లాడొచ్చు. అది ఈ ఎగ్జామ్ అనే లేకపోతే ఈ ఇంటర్వ్యూ అనే కాదు, ఏ ఇంటర్వ్యూకైనా సరే ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో అయితే ఈ ఆప్షన్ అయితే ఉందండి. ఎందుకంటే నేను బ్యాంక్ ఎగ్జామ్స్ రాస్తాను కాబట్టి ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు తెలంగాణ ఏపీలో అయితే నాకు ఈ ఆన్సర్ అనేది నాకు వచ్చు కానీ ఇంగ్లీష్లో ఎక్స్ప్లెయిన్ చేయడం రాదు అన్నప్పుడు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అని చెప్తారు. కాబట్టి లోకల్ లాంగ్వేజ్ తెలుగు కాబట్టి ఆప్షన్ ఉంది, మీరు భయపడాల్సిన అవసరం లేదు. చాలా బేసిక్గానే ఇంటర్వ్యూ కూడా జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ అనేది మనం మధ్యస్థంగా ఉండి మనం వేరే చోటుకి వెళ్ళి ఇంటర్వ్యూస్ ఫేస్ చేసి అక్కడ మనం ఇబ్బంది పడి జాబ్స్ తెచ్చుకునేదానికంటే ప్రైవేట్ కంపెనీస్ని మన దాకా అయితే తీసుకొస్తున్నారు కాబట్టి అక్కడ ట్రైనింగ్ అనేది ఇంకా ప్రైవేట్ కంపెనీ బాధ్యత అయిపోద్ది. మన స్కిల్ ఏముంది, మనం చదివిన చదువు కాదు, పీజీ చదివి పిహెచ్డి చదివి నాలెడ్జ్ లేకపోయినా స్కిల్ లేకపోయినా సరే అస్సలు సున్నాతో సమానం అండి. ఈ రోజులను బట్టి స్కిల్ ఉంటేనే ఏదైనా. అంతెందుకండి, ఇప్పుడు యూట్యూబ్ చేస్తున్నారు, ఇంతమంది యూట్యూబ్ చేస్తున్నారు. నేను యూట్యూబ్ చేయడానికి అసలు ఎన్ని కష్టాలు పడుతున్నానో, అసలు ఒక్కదాన్ని వాయిస్ ఓవర్ ఇవ్వడానికి వీడియోస్ నాకు నేనే ఆ ట్రైపాడ్ని పెట్టుకొని ఎన్నిసార్లు చెక్ చేసుకొని వీడియోస్ చేసుకుంటాను. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎన్ని కష్టాలు పడతాను, అసలు ఏం చెప్పాలి, ఏ వర్డ్ ఉపయోగించాలి ఏంటి అనేది చాలా ఈజీగా అందరు చేసేస్తారు అనుకుంటారు, కానీ దానిలో చాలా కష్టం ఉంటుంది. కష్టంతో పాటు వాళ్ళ స్కిల్ ఉంటుంది. ఊరికే పెట్టిన 2 నెలలు 3 నెలలకే వాళ్ళ ఛానల్ మానిటైజేషన్ అయిందంటే ఈజీగా అయిపోద్దా చెప్పండి? అవ్వదు కదా. వాళ్ళ స్కిల్ ఫస్ట్, వాళ్ళ కష్టం, ఇంకోటి అదృష్టం, వాళ్ళ స్కిల్, అవి ఉంటేనే ముందుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి నా ఛానల్ ఇంకా అసలు 1000 మెంబర్స్ కూడా చేరుకోలేదు అసలు మామూలుగా నా ఛానల్. అది ఇప్పుడు నా స్కిల్ అంటే యూట్యూబ్కి సంబంధించి నాకు స్కిల్ లేనట్టే కదా నేను, కానీ దాన్ని ఒప్పుకోను. ఎందుకనంటే నాకు స్కిల్ లేకపోవడం కాదు అది, నేను క్లాసెస్కి వెళ్ళి ఒక పక్క పికిల్స్ బిజినెస్ చేసుకుంటూ నాకు టైం సరిపోవట్లేదు అని నేను డిస్కరేజ్ చేసుకోలేను. కాబట్టి మీరు కూడా అదే అనుకొని మాకు స్కిల్ ఏముంది మా స్కిల్ ఏముందని కంగారు పడొద్దు. స్కిల్ దాని అంతటా అది టైం వచ్చినప్పుడు అదే బయటపడిద్ది. అదేదో ప్రభాస్ సినిమాలో కనుక అది మనం చూపించే అవసరం లేదు, అప్పుడు ఆటోమేటిక్గా టైం వస్తే వస్తుంది అన్నట్టుగా మీ స్కిల్స్ కూడా అప్పుడు బయటపడతాయేమో చెప్పలేం కదా. అందువల్ల ఎగ్జామ్ అయిన తర్వాత ట్రైనింగ్ అనేది ప్రైవేట్ కంపెనీస్ ఇస్తారు. అయితే ఇంటి నుంచే వర్క్ అని చెప్పి చెప్పారు కదా మనకి, అది అందరికీ మ్యాక్సిమం నాకు వచ్చిన కామెంట్స్లో కూడా వీడియో చేయడానికి ఫ్యాన్ కట్టేసేసి లైట్లు ఫుల్ ఆన్ చేసేసి నేను వీడియో ఎదురుగా కూర్చుంటే ఆ హీట్కి నాకు చెమటలు పట్టేస్తున్నాయి. అందువల్ల కొంచెం గ్యాప్ తీసుకొని వీడియో చేస్తున్నాను అనమాట. చెమటలు పట్టేస్తున్నాయి. బయట తలుపులు ఏమైనా తీస్తే గాలి వేస్తుంది, ఆ గాలికి వీడియో అనేది క్లారిటీ రాదు, అందువల్ల అనమాట. అయితే సరే పాయింట్లోకి వచ్చేస్తాను. ఇంటి నుంచే జాబ్ అన్నారు. ఇంటి నుంచి జాబ్ అని గవర్నమెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ అని అసలు ఆ వర్డ్ని తీసుకొచ్చింది. అయితే ఆ వర్డ్ని తీసుకొచ్చి మళ్ళీ కౌశలం సర్వే కింద మార్చింది. అయితే ఈ రెండింటికి డిఫరెన్స్ కూడా నేను వీడియోలో చెప్పాను. ప్రీవియస్గా ఒక 1 మంత్ బ్యాక్ అనుకుంటే వీడియో చేసినప్పుడు చెప్పాను. ఎందుకంటే అందరూ work from home, work from home అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అని ఇంగ్లీష్ లెటర్ని పట్టుకొని ఆహా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి నుంచి పని అని ఒక ఇదిలోకి వచ్చేస్తున్నారని చెప్పి గవర్నమెంట్ ఆ పేరును కూడా మార్చేసి కౌశలం సర్వే అని పెట్టేసింది. అంటే నైపుణ్యానికి సంబంధించి, కౌశలం అంటే అది సాంస్క్రిట్లో అనమాట. దానిలో స్కిల్ అని అర్థం, నైపుణ్యం అని. నైపుణ్యం స్కిల్ని బట్టే ఆ ఉద్యోగం వర్క్ ఇంటి నుంచా ఆఫీస్ నుంచా అనేది బేస్ అయ్యి ఉంటుంది అని చెప్పి పేరు కూడా మార్చేశారు. బీటెక్ చదివి ఎంటెక్ చదివిన వాళ్ళు ఉంటారు, సాఫ్ట్వేర్కి సంబంధించిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి ఇంటి నుంచి వర్క్ చేసుకునే అవకాశం ఉంటుంది కదండి. ఎందుకంటే సిస్టమ్ వర్క్ ఇంటికాడ నుంచి అయితే చేసుకోవచ్చు, అక్కడికి వెళ్ళైనా చేసుకోవచ్చు కదా మన కన్వీనియంట్ని బట్టి. డేటా ఎంట్రీకి సంబంధించా, లేకపోతే అకౌంట్ సెక్షన్ బీకామ్ చదివిన వాళ్ళకి అకౌంట్ సెక్షన్కి సంబంధించా, కొన్ని కంపెనీస్లో అయితే రిసెప్షన్కి సంబంధించి కూడా ఉంటాయి కదండి, దానికి కూడా డిగ్రీ అడుగుతారు. ఖచ్చితంగా రిసెప్షనిస్ట్కి కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ కావాలి. అలాంటివి. అప్పుడు అలాంటి వాళ్ళకి ఏ స్కిల్ ఏంటి చెప్పండి. రిసెప్షనిస్ట్ అంటే ఇంగ్లీష్ ఉండాలి, మినిమం 2 లాంగ్వేజ్ 3 లాంగ్వేజ్ ఉండాలి కొన్ని కొన్ని పెద్ద కంపెనీస్లో. ఎందుకనంటే వచ్చే వాళ్ళందరూ ఒకే లాంగ్వేజ్తో రారు కదా కంపెనీకి. అలాంటప్పుడు రిసెప్షనిస్టే కదా, అక్కడి నుంచే కదా లోపలికి ఎక్కడికైనా వెళ్ళాలన్నా వాళ్ళు పంపిస్తేనే కదా. అలాంటప్పుడు మనకి ఏంటి స్కిల్, లాంగ్వేజెస్ కనీసం ఇంగ్లీషు తెలుగు ఏదో ఒకటి వచ్చి ఉండాలి కదా. అలా ఆ స్కిల్ అనేది అక్కడ బయటపడిద్ది. ఒక్క నిమిషం, ట్రైన్ వెళ్తుంది, సౌండ్ వస్తుంది. కొంచెం దగ్గరలో అదే రైల్వే ప్లాట్ఫామ్ ఉందండి. సరేనండి. అయితే ప్రైవేట్ జాబ్స్ చేస్తున్నాము మేము, దానికి సంబంధించి వర్క్ ఫ్రమ్ హోమ్ ఇంటి నుంచి పని అయితేనే మేము చేసుకోవడానికి ఉంటుంది. వాళ్ళు నేను అసలు ముందు ఏం సజెస్ట్ చేస్తానంటే, ఆల్రెడీ మీరు జాబ్ చేస్తున్నప్పుడు అసలు ఈ జాబ్కి మీరు పెట్టుకోకపోవడం మంచిది. ఎందుకనంటే ఆల్రెడీ జాబ్ చేస్తున్నప్పుడు మీకు అవకాశం అందులో ఒక జాబ్ ఒక ఆఫీస్లోనో లేకపోతే ఇంకొక చోట మీకు ఉన్నప్పుడు వేరే వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం అనేది మంచిది కదండి. పోనీ ఆ జాబు మీకు నచ్చని జాబ్ అయితే ఈ గవర్నమెంట్ కల్పించే జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉంటే అలాంటప్పుడు అక్కడ జాబ్ వదిలేస్తే అక్కడ జాబ్ అనేది వేరే వాళ్ళకి ఫిల్ అవుద్ది కదా, మీరు లేకపోతే వేరే వాళ్ళని తీసుకుంటారు వాళ్ళు కూడా అని చెప్పి నా బెస్ట్ సజెషన్. ఎందుకనంటే రెండు పడవల మీద కాళ్ళు వేయకూడదండి. అటు అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ మీరు స్ట్రెస్ అవ్వద్దు, ఓవర్ స్ట్రెస్ అస్సలు అవ్వకూడదు ఈ వయసులో. ఈ వయసు అంటే చిన్న వయసే కదండి, 30 ఏళ్ళ ఉంటే ఎవరైనా చిన్న వయసే కాబట్టి అంత స్ట్రెస్ తీసుకోకూడదు అనేది నా ఉద్దేశం అనమాట.
అందువల్ల ఏదైనా ఒకటి ఫిక్స్ అవ్వండి, కానీ ఇప్పుడే డ్రాప్ అయిపోవద్దు. ఎందుకనంటే జాబ్ ఎలాంటివి ఇస్తారు ప్రైవేట్ కాబట్టి ఆ జాబ్ ఏంటో తెలుసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ జాబ్ తెలుసుకొని అప్పుడు అది బెస్టా ఇది బెస్టా, జాబ్ ఆల్రెడీ చేస్తున్న వాళ్ళకైతే నేనైతే చెప్తున్నానండి అది బెస్టా. ఇంకా దీనికి సంబంధించి ఎగ్జామ్ అంటున్నారు, మాకు ఇంకా మెసేజ్ రాలేదు, ఏమి రాలేదు. మీకు రేపు ఎగ్జామ్ అయినా సరే ఈ రోజు మెసేజ్ వచ్చినా మీరు రేపు వెళ్ళి ఎగ్జామ్ రాయగలిగే ఇదిలోనే ఉంటారు. మీరైతే ఫీల్ అవ్వద్దు, ఎగ్జామ్ రాయండి, మీకు అన్నీ తెలుస్తాయి. సచివాలయంగా అయితే ఆల్రెడీ కొన్ని సచివాలయంస్లో వెబ్ కెమెరాస్, మైక్స్ అనేవి వచ్చేసాయి. 100కి 90% సచివాలయంలోనే ఎగ్జామ్ అనేది జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంటర్వ్యూస్ కూడా అక్కడే కండక్ట్ చేసే ఛాన్సెస్ కూడా ఉన్నాయండి. ఒక 16thలోకి ఏదైనా అప్డేట్ తెలిసి ఇంకా డేట్ ఎక్స్టెన్షన్ అయ్యి లేకపోతే ఎగ్జామ్ పోస్ట్ పోన్ ఇంకేదైనా జరిగితే కనుక నేనైతే వీడియో చేస్తాను. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేనండి. ఇప్పటికే చాలా ల్యాగ్ అయిపోయింది వీడియో అనేది. నేను కావాలని చేయలేదండి, మాట్లాడాలి, నీతో చెప్పాలి అంటే మీరు ఉన్నారు నా ఎదురుగా, నేను మీతో మాట్లాడుతున్నాను అనుకొని ఈ వీడియో చేస్తున్నాను. కానీ వీడియో చేయడానికి నా చెమట్లు నా కష్టం అంతా ఇంత కాదండి. సరేనండి, వీడియోకి ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. నా వీడియో నచ్చితే మీరు ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ కొంతమందికి రీచ్ అయ్యిద్ది అనేది నా మెయిన్ ఉద్దేశం అనమాట. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా వీడియో కానీ నా షార్ట్స్ కానీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.